Welcome to Sujatha ma'am's classroom. To teach children, to reach children. Joy of learning. ఇప్పుడు మనం Scout అండ్ గైడింగ్లో అతి ముఖ్యమైన అంశం knotting, నాట్స్ వేయడం. ఈ నాట్స్ వేయడంలో ఫస్ట్ చేయవలసినటువంటి ఇది whipping. ఈ whipping ఎలా చేస్తారు అనేది మేడం గారు చూపించారు కదా, దాన్ని ప్రాక్టికల్గా స్టూడెంట్స్ చేస్తున్నారు, గమనించండి. ఫస్ట్ అయితే మనకు ఇచ్చినటువంటి తాడును చివరి అంచులను కట్ చేసుకోవాలి కత్తెరతో సమానంగా ఉండేలాగా. ఆ తర్వాత ఒక చిన్న దారంను తీసుకొని దాన్ని ఒక లూప్ లాగా పెట్టుకొని పైకి ఒకదాని మీద ఒకటి పడకుండా ఒకదాని పక్కన ఒకటి అలా చుట్టుకుంటూ రావాలి. అలా చివరి దాకా ఆ దారం అయిపోయేంత వరకు చుట్టుకుంటూ వచ్చి చివర కొద్దిగా ఉంది అనంగా ఆ దారాన్ని ఆ లూప్లో నుంచి బయటికి తీయాలి. తర్వాత కింద వదిలిపెట్టినటువంటి దారపు కొసను లాగినట్లయితే ఆ ముడి లోపలికి పడిపోతుంది. దారము whipping చేయడం కంప్లీట్ అయినట్లు.
ఇట్లా ఇట్లా లూప్ పెట్టుకుంటాం ఫస్ట్. చూడండి చూడండి ఫస్ట్ ఫస్ట్ చూడండి, మళ్ళీ చేస్తాం. లూప్ లూప్ పెడతాం, మళ్ళా మళ్ళా పెడతాం చూడండి. అట్లా అట్లా లూప్ పెట్టుకుంటాం. పెట్టి పెట్టి ఈడ దీనికి ఇక్కడ ఆనిస్తాం. ఆనిచ్చిన తర్వాత ఒక్కొక్కటి బాగా బాగా బిర్రుగా చుట్టుతా చుట్టుతా వస్తాం. లూప్ పెట్టినాం కదా, దీన్ని దీన్ని బిర్రుగా చుట్టుతా వస్తాం. దీని దీని మీదనే. కానీ కానీ ఒకసారి ఒకసారి చుట్టిన తర్వాత ఒకదాని ప్రక్కన ఒకటి, ఒకదాని ప్రక్కన ఒకటి చుట్టుకుంటా రావాలి.
ఎన్ని సెంటీమీటర్ లాస్ట్ వరకు అంతే.
లాస్ట్ వరకు కూడా పోం. ఒకదాని మీద ఒకటి వేస్తే కాదు, ఒకదాని ప్రక్కన ఒకటి చుట్టుకుండా రావాలి. దీన్నే తాళ్ళ యొక్క కొనలను ఊడిపోకుండా ఉపయోగించేటువంటి నాట్ అంటారు. దీన్ని whipping అంటారు. ఏమంటారమ్మా? ఇట్లా మళ్ళీ లూప్లోకి లాస్ట్లో ఈ లూప్లోకి ఎక్కిచ్చేస్తారు. ఎక్కించిన తర్వాత కింద ఉంది కదా ఇడిచిపెట్టినాము, దీన్ని ఇట్లా పట్టి లాగుతారు. అది లోపల ముడి పడుతుంది.
ఈ కొనల్ని, ఉండే కొనల్ని మనం కట్ చేసేస్తాం. ఇది whipping, ఇదన్నమాట whipping అంటే. ఇవి కొన ఊడిపోకుండా ఈ తాడుని రక్షిస్తుంది. ఏమ్మా ఈ పక్క ఆ పక్క వేస్తాం, ఈ పక్క కూడా వేస్తాం. ఇప్పుడు తాళ్ళు దీన్ని ఈ ఆ రెండు తాళ్ళను మీరు ఈ విధంగా చేయాలి. అప్పుడు దీంట్లోకే వేసినాం కదా లూప్లోకి. ఇప్పుడు లూప్లోకి ఏమో ఈ కింద నుంచి వచ్చింది చూడండి, దాంట్లోకి వేస్తాం, దాంట్లో నుంచి బయటకు పోతున్నాడు. ఈడ మధ్యలో ఇంటూ రావాల.
ఇది ఏం నాట్ మేడం?
ఇది sheet bend.
Sheet bend. దీని వల్ల యూజ్ అయింది మేడం?
దీన్ని ఉయ్యాల కట్టేకి, అనేక పలు రోప్స్ ని కలిపేకి. ఒకటి లావు తాడు ఉంటుంది, ఒకటి సన్న తాడు ఉంటుంది, కలుపుతాం. ఇప్పుడు బెడ్షీట్ తాడు ఉయ్యాల కట్టేటప్పుడు బెడ్షీట్ తాడు లావు కదా, అది బెడ్షీట్ లావు తాడు చిన్న అవి రెండు కలిపేకి.
సన్నగా.
ఆ తర్వాత జెండా కట్టేటప్పుడు మేడం పైన కింద లాగే కాదు మేడం, కింద వేసేదానికి ఆ జెండాని వేసేటప్పుడు ఇది లూప్ పెట్టుకుంటాము.
లాగడానికి. ఓకే. చివర తీసుకో.
ఆ ఇంకో కొన తీసుకుంటాము. ఆ రీఫ్ నాట్ లాగానే పైకి వస్తుందా, వచ్చి దీని కిందికి ఇట్లా చుట్టుతాం ఈ రెండింటిని. చుట్టిన తర్వాత రీఫ్ నాట్ అయితే దీంట్లోకి వేసేస్తాం. కానీ షీట్ బెండ్ కాబట్టి దీని శరీరం కింద నుంచి కూడా బయటకు వస్తుంది అట్లా.
ఇట్లానా మేడం? ఇట్లా సపరేట్ వస్తుంది.
సపరేట్ ఇట్లా
ये नहीं, ये निकाल को
ఇంటూ లాగా ఇంటూ రావాలి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పొడవు దారాన్ని పొట్టిగా చేసేటువంటి మాయాదండమైనటువంటి నాట్ ఇది షీప్ షాంక్. దీని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఎంత పొడవైతే చేయాలనుకుంటున్నామో దారాన్ని అంత పొడవుగా మర్చుకోవాలి. తర్వాత చివరిలో ఏం చేయాలనేది చూడండి. ఇలా పొడవుగా ఉన్న తాడును మనం ఎంత చేయాలనుకుంటున్నామో అంతగా మూడు భాగాలుగా చేసుకోవాలి.
చెప్పండి మేడం.
అంటే ఇట్లా మూడు తీసుకున్నామా, దీన్ని పెట్టేస్తాం పూలు కట్టినట్టు. మళ్ళా ఈ పక్క నుంచి ఇక్కడ వేసేసుకోవచ్చు కొనపోపు వేసుకోము, వేసుకో ముడి ఇది కట్టేదాన్ని గొలుసులా
దాంట్లోకి వేయటమే గొలుసు.
దీంట్లో నుంచి లూప్లో నుంచి ఇట్లా తీసేసి
తీసేయాలి.
ఇది మనకింతే తాడు కావాలనుకుంటే ఈ తాడునంతా ఇట్లా సెట్ చేసుకుంటాం. ఇంత తాడే మనకు కావాల, కట్ చేయకుండా దాన్ని ఇట్లా చేస్తాం. షీప్ శాంక్ అంటారు దీన్ని, ఏమంటారు?
Sheep shank.
shank. Shank shank.
Friends, మనం ఇప్పుడు fisher mans knot ఎలా వేయాలనేది మేడం గారు నేర్పిస్తారు, నేర్చుకుందాం.
ఇవి రెండు
రెండు చివర్లు పట్టుకోండి మేడం.
చివర్లు, ఇది దీనికి వేసుకో, ఇది దీనికి వేసుకున్నావా? ఇది వదిలిపెట్టి ఇది మామూలు మూడేస్తారు చూడు, దీన్ని తిప్పి మూడేయాల. మళ్ళీ ఏ పక్క తిప్పి దీనికి మూడేయాలి. దీన్ని బెస్తవాణి ముడి అంటారు, లేకుంటే పాలవాణి ముడి అంటారు. దీంట్లో fisherman knot,
fisher mans knot కదా మేడం, పోయినసారి.
పాల బిందెలు బిందెలు పెట్టుకోవచ్చు.
బిందెలు ఉగ్గం మాదిరి
ఇక్కడ బిందెలు పెట్టేసి టైట్ చేయొచ్చు కదా.
దీన్ని ఫిషర్ మ్యాన్.
ఇప్పుడు మనం బౌ లైన్ నాట్ గురించి తెలుసుకుందాం.
సిక్స్ వేసుకోవాలా. ఇక్కడ చూపుడు వేలు దగ్గర నుంచి ఇట్లా వేసుకొని
పట్టుకొని పట్టుకొని కింద కుడి చేత్తో పట్టుకో.
సిక్స్ సిక్స్ వేసినప్పుడు ఇట్లా పట్టుకోవాలా, ఆ సిక్స్ పట్టుకోవాల.
కాదు, ఇది కుడి చేత్తో పట్టుకోండి, కింద కుడి చేత్తో కుడి చేత్తో పట్టుకోండి. ఇది
మళ్ళీ ఇంకొక కొన తీసుకొని
పట్టుకుని దీన్ని వదిలి
కింద నుంచి లూప్లో నుంచి బయటకు వచ్చి ఈ చెట్టును చుట్టుకొని మళ్ళా లూప్లోకి వేయాలి. వేస్తే మూడు వస్తాయి చూడండి, ఒకటి రెండు మూడు. దాన్ని పట్టుకుని నాలుగు.
చూడండి.
బౌలైన్
బౌలైన్ ప్రాణరక్షణ ముడి
సరే, ఇదే కదా.
తీసి మనం వేసుకోవాలి.
అరిచేతిలో వేసుకుంటాం. ఈ చూపుడు వేలు మీద నుంచి అరిచేతిలో తీసుకుంటాము. ఇట్లా సిక్స్ దీని మీదకి వస్తుంది ఇట్లా కదా, దీని మీదకి వస్తుంది అట్లా.
వచ్చింది వచ్చింది మేడం.
ఇది ఆరు వచ్చిందా లేదా?
తీసుకోండి,
వేసి కింద నుంచి తీ, కింద నుంచి తీసినావా?
కింద నుంచి తీ.
కింద నుంచి తీ.
తీయండి బయటికి.
ఇక్కడ ఆరు మాదిరి చూపుడు వేలు మీద పెట్టుకున్నావా? పెట్టుకోలేదే.
వద్దా మేడం? మా ఇది ఇది దీని ఇది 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 ఉంది. వదలండి.
చూడమ్మా, మీరు వేసేటప్పుడు చూడండి, ఈ చూపుడు వేలు మీదకి వేసుకొని ఇట్లా సిక్స్ అన్నాం. ఆరు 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 వచ్చిందా లేదా చూడండి,
ఇప్పుడు వచ్చింది. వచ్చింది మేడం, చెప్పండి.
ఆరు వచ్చింది. మళ్ళీ కింద నుంచి తీసుకొని ఈ ఇది రోప్ మళ్ళా దానిలాగానే కింద నుంచి పైకి వస్తుంది. మళ్ళా ఈ ఆర్లో ఉంది కదా ఇక్కడ చూపుడు వేలు దగ్గర, దాని కింద తిరుగుతుంది. మళ్ళా దీంట్లోకి వేసేస్తుంది. అప్పుడు మూడు వచ్చినాయి ఈడ. One two three. Bowling కొంచెం కష్టమే.
దీని పేరు మేడం? మేడం దీని పేరు మేడం?
మేడం బౌలైన్.
bowline.
ప్రాణ రక్షణ ముడి.
మేడం
ఏ ప్రాణ రక్షణ పడింటే ఇట్లా తలకేసి నడుముకేసి లాగాల మిగ్గుతారు.
చేపలు పట్టి వాళ్ళు వేస్తారు.
పైకి పోతుంది, దాని కిందికి వస్తుంది, మళ్ళా పైకి పోతుంది. స్నేక్ అనుకోండి, స్నేక్ పైకి పోతుంది, చెట్టు ఎక్కింది, మళ్ళీ దాని కిందికే దిగింది. ఈజీ.
అదే సార్.
పోయింది. మళ్ళా లెఫ్ట్ లో నుంచి లెఫ్ట్ లో నుంచి రైట్ వేయాలి.
లో నుంచి రైట్ చేయాలి.
రైట్ వేసి కింది నుంచి
clove hitch వేసే మూడు నాలుగు రకాల పద్ధతుల గురించి మేడం గారు వివరిస్తున్నారు. దీనికి సంబంధించిన ఇంకో వీడియో షేర్ చేస్తాను, డిస్క్రిప్షన్ లో చూడండి, I box లో కూడా చూడండి.
ఇవి రెండు పట్టుకున్నామా, ఈ లెఫ్ట్ రైట్ మీదకి వేయండి. వేసినారా? వేసినారు చూడు, పైకి వేసినారా? ఈ కింద తీసుకోవాలా,
ఏది మేడం? రైట్ సైడ్ లెఫ్ట్
అది కథ.
కింద తీసుకున్నారా? మళ్ళా లెఫ్ట్ the right లోకి వేసుకోవాలా, మళ్ళా కింద నుంచే తీసుకోవాలా, మళ్ళా కింద నుంచే తీసుకోవాలా. అప్పుడు ఇది ఇట్లా వస్తుంది అంతే.
అయిపోయింది.
చూడమా, పట్టుకో ఇట్లా, రెండు ఇట్లా, చిన్నది చిన్నది
ఇట్లా తీసుకుంటారా?
చిన్నది. రెండో కొన
కింద నుంచి పై.
అందులో దూర్చాలి.
ఈ పుట్ట పుట్ట అనుకోండి, స్నేక్ లోపల నుంచి వచ్చింది, వచ్చిందా? ఈ రెండింటిని మళ్ళీ చుట్టేయాలమ్మా. ఈ రెండు తాళ్ళు ఉన్నాయి కదా, దీన్ని చుట్టుకొని రావాలి. ఇది చుట్టుకొని వచ్చి మళ్ళా మళ్ళా లోపలికే పోవాలి.
లాగేసేయాలి కదా మేడం? లాగే మేడం పూర్తిగా లాగేలా వద్దా?
లాగేదొద్దు, మళ్ళా దీంట్లోకే, మళ్ళా పుట్టలోకే పోతుంది అంతే.
కొద్దిగా
పక్కన చెప్పి మాటలే మనం తీసుకొని నిలువు పింత పెట్టుకున్నారు కదా, మనం తీసుకొని నిలువు పింత పెట్టుకున్నారు కదా,
చిన్న పెట్టుకో.
రెండో కొన తీసుకొని ఈ లూపులో నుంచి
రెండో కొన తీసుకొని ఈ లూపులో నుంచి
రెండో కొన దీన్ని లోపల నుంచి దీన్ని చుట్టేసి ఈ రెండింటిని చుట్టాల, ఈ రెండింటిని చుట్టాల, చుట్టి మళ్ళా దీంట్లోకి వేసేయండి.
రెండో కొన దీన్ని లోపల నుంచి దీన్ని చుట్టేసి ఈ రెండింటిని చుట్టాల, ఈ రెండింటిని చుట్టాల, చుట్టి మళ్ళా దీంట్లోకి వేసేయండి.
లూప్లోకి
లూప్లోకి
వేస్తే ఈ రెండు తాళ్ళు పట్టుకుంటాము, ఈ రెండు తాళ్ళు పట్టుకుంటాము.
వేస్తే ఈ రెండు తాళ్ళు పట్టుకుంటాము, ఈ రెండు తాళ్ళు పట్టుకుంటాము.
ఇది రీఫ్ నాట్. ఆ దీన్ని రీఫ్ నాట్ అంటాం. ఇది పార్సల్స్ కట్టేకి, బ్యాండేజెస్ కట్టేకి ఉపయోగిస్తారు.
దీన్ని రీఫ్ నాట్ అంటాం. ఇది పార్సల్స్ బ్యాండేజెస్ కట్టేకి ఉపయోగిస్తారు.
ఇప్పుడు ఇలా
వీడియోలో శంకరమ్మ మేడం గారు ఎంత చక్కగా నాట్స్ గురించి అవి వేయడం గురించి చాలా నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, స్టూడెంట్స్కి, బిఎస్జి వాళ్ళతో ఈ వీడియోను షేర్ చేసుకోండి. బిఎస్జిలో ఉన్నటువంటి నాట్ యొక్క లెంత్ ఎంత ఉండాలనేది మీకు తెలిస్తే కామెంట్లో బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Jai Hind.